మా పిన్ని తిన్నా. ఎక్కడ డ్యూటీకి వెళ్ళా? ఎక్కడ
ఇవాళ బందోబస్తు పెడుతున్నా కలెక్టర్ ఆఫీస్ కలెక్టర్ ఆఫీస్
ఏం బందోబస్తు? కలెక్టర్ ఆఫీసా? ఆహా.
బందోబస్తు.
సరేలే.
ఎందుకు ఆ పూలు ఎత్తి జనక ఎందుకు రా అసలు కట్ చేస్తుంది, ఎత్తటం బిజీ అని వస్తుంది.
బిజీ అవుతుందా?
బిజీ.
అవును, నువ్వు ఫోన్ చేస్తుంటే దానికి బిజీ అవుతుందా?
నేను నాలుగు మూడు సార్లు చేసిన వచ్చేమని డబ్బులు కొత్తనా అన్నాడు.
ఆ,
సాయంత్రం చేతి అసలు ఎత్తటంలా పూలు కట్ చేస్తుందో మరి బ్లాక్ లిస్ట్ పెట్టింది. నువ్వు మనతో ఎందుకు మాట్లాడితే వచ్చినప్పుడు మాట్లాడేది పోసుకోవాలి. అమ్మ పడుకుందా?
ఓకే.
ఏంది నాన్న లేవట్లేదంట?
నే మొన్న పోయిన వారమా, వారం క్రితము అదో మ- మందు బాటిల్ ఒకటి తెప్పించుకున్నాడు.
ఏం మందు తాగటంగా?
చీప్ లిక్కర్. ఆ ఆ చీప్ లిక్కర్ అది క్వార్టర్ తెచ్చిండంట. తెమ్మని చెప్పాడు, తెచ్చాను, తాగాడు. ఆ తాగినప్పటి నుంచి రెండు వారాల నుంచి బాగా అసలు మనిషి పడుకున్నోడు.
ఆయన పడలేదు.
ఆ, అసలు అసలు పడనే పడలేదు. అసలు మామూలుగా అసలు లగనే లేయట్లేదు మనిషి.
మరి ఎప్పుడు తాగ తాగొచ్చుగా మరి అది తెప్పించుకో.
అదేం తెప్పించుకోవడం మరి.
ఏమో మనిషి.
ఉమ్,
అసలు ఆ మనిషి అట్లా అయిపోయాడు.
ఉమ్.
హ్మ్.
ఆరోగ్యం లేదు, నలతకున్నాడుగా.
హ్మ్.
పొద్దున నాకు టక్కేసుకొని కూర్చుండు కదా
ఆ!
బయట.
అదే నేను పోతా మీ <coughs> నేను పోతా అంటే మేము పోయే దారిలో కనబడ్డా.
నువ్వా క్రాస్ రోడ్లో దిగిన నేను అటు బస్సు కలెక్టర్ ఆఫీస్కి.
ఆ! <coughs> నా అడిపోతున్నా. అడిపోతున్నా.
ఉమ్, కలెక్టర్ ఆఫీస్కి డ్యూటీ చెప్పి ఆ, మా నాన్న కూర్చొని ఉండండి లేడ పొద్దున్న దోద పోయేసాడు.
హ్మ్. నాన్న కోర్టు ఉంటే కోర్టులో దించే కోర్టులో దించా.
ఉమ్,
కోర్టులో దించేసి ఇక <coughs> అక్కడే బయట కూర్చున్నా.
ఉమ్.
హ్మ్. అది.
క్రాస్ రోడ్ లో ఆటో దిగి నేను ఎక్కి ఉమ్, బస్ కోసం అమలు రేపు డ్యూటీకి ఆ స్టేషన్కి.
చూసా, చూసా, చూసా. అదే పోతున్నా. <clears throat> మళ్ళీ రేపా? హ్మ్.
ఉమ్.
ఏమన్నాయండి?
ఒక్కదానికి కూడా గాలి ఎక్కట్లే. బెజ్జాలు ఉన్నాయి, వెళ్ళిపోతుంది.
బెజ్జాలున్నాయా? ఆ! తీసుకో పిన్ని. అమ్మంటిచ్చేది.
అందువల్ల
హ్మ్.
అమ్మా అమ్మా పడతా ఏం ఉన్నాయి? ఇంట్లో ఉన్నాయిగా బిచ్చెట్లు తిందాం. ఎక్కడ కాదు, ఇంట్లో ఉన్నాయి తిందాం.
ఇంట్లో ఉన్నారా ఇద్దరు?
ఉన్నారు.
ఉమ్.
వాళ్ళ నాన్న వాళ్ళ నాన్నతో కూడా నేను ఆహ్, ఉన్నాడుగా మా లాయర్ ఉన్నాడుగా, మా లాయర్ గారితో ఫోన్ చేపిచ్చా.
నీకని ఫోన్. ఉమ్, ఉమ్,
ఫోన్ చేపిస్తే అన్నాడు, మాట్లాడతలేండి, మాట్లాడితే సార్, మాట్లాడతా సార్ అన్నాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
రెండు సార్లు, మూడు సార్లు అట్లా చేసాడు.
ఉమ్, ఉమ్,
మాట్లాడతా సార్, మాట్లాడతా సార్.
ఉమ్.
ఏమో పిన్ని అసలు.
ఆమెతో మాట్లాడుతుంటా.
హ్మ్.
ఉమ్,
ఏమో పిన్ని ఎట్లుంటదో ఏమో, పిల్ల గురించే ప్రాబ్లం అవుతుంది.
ఉమ్.
వీళ్ళు చేసే పనులకి మొత్తం అసలు నా జీవితం ఆగమైపోయింది.
అవును, మళ్ళీ అది వస్తేనే నీకు పిల్ల వస్తుంది. అది రాని పిల్ల ఎట్లా పిల్లని ఏరుగా తల్లి కడుపు.
అవును.
ఉమ్,
నేను మా లాయర్ గారి పిన్ని మొత్తం మా లాయర్ గారే.
ఉమ్, ఉమ్, ఉమ్,
మా లాయర్ గారు. మొత్తం మా లాయరే. మా లాయరు, మా అమ్మ, మా నాన్న ఇద్దరు మెయిన్ కన్నవాళ్ళు.
ఉమ్. వెళ్ళదు. నేను నాన్న కదా అమ్మే చేసేది.
మొత్తం వాళ్ళే.
మరి ఎందుకంట చేస్తున్నారు? ఇప్పటికైనా కళ్ళు తెరవరా వీళ్ళు?
కా అసలు లంజా, లంజా, లంజా.
ఉమ్, ఉమ్, ఉన్నారు పని పండారా?
ఏం లంజా నాకు అర్థం కావట్లేదు.
లంజ, ఆ లంజ కరెక్టే.
ఆ!
ఇప్పుడు ఎవరిని తీసుకొచ్చి ఇంట్లో పండుకు చూసిందమ్మా? పోనీ లంజ.
విజయ్ గారితో తిరిగి విజయ్ గారితో తిరిగిందంట, విజయ్ గారితో తిరిగిందంట. ఎప్పుడు చూసింది విజయ్ గారితో తిరిగి?
విజయ్ గారితో ఎప్పుడు తిరిగింది?
అసలు ఎప్పుడు రాలేదు.
వాడు
అసలు ఎప్పుడు తిరగలేదు.
ఉమ్, వా- వాడు విజయ్ గారు వాడు మరి
ఆ! ఎప్పుడు పాపం విజయ్ గాడు ఇక్కడుంటే పాపం వస్తాడు పాపం. అన్నయ్య, అన్నయ్య అనుకుంటా వస్తాడు. వాడిదేదో పాపం ప్రాబ్లమ్ అయింది.
ఉమ్, వెళ్ళిపోయింది.
వాళ్ళ ఆవిడ ఎళ్ళిపోయింది. గొడవలయినాయి ఎళ్ళిపోయింది.
ఉమ్. ఆ విజయ్ గారు తిరిగి సంగతి చూసిందా అమ్మ?
ఏమో చూసాడంట, చూసాడంట.
చూసిందా? ఎవరు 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 ఒకళ్ళ మాట చెబుతారు.
ఎవరు చూసారు నాకర్థం కావట్లేదు.
ఇప్పుడు నేను ఇప్పుడు అమ్మ ఉంది, అమ్మ బజార్ పోద్ది, మీ అమ్మ పలానాతో ఆటోకి బండి ఎక్కిపోతుందంటే నువ్వు వింటావుగా? చూసింది వేరు, చెప్పేది వేరు, విన్నది వేరు ఉంటుంది.
అవునవును.
మరి అన్ని నిజాలట్టయితే మేము ఎందుకు నమ్మ? ఒకళ్ళు చెప్పారు, నీ నీ సంవత్సరం ఆగం కట్టడం ఎంతోమంది చెప్తారు. నువ్వు చూడాలి, నిజం చూడాలా, నిప్పు లాంటిది నిజం. నువ్వు చూడలేదు, పెట్టలేదు, లంజా వాడితో పోయి తిరిగినట్టు నువ్వు చూసినవా?
అవునవును. అవును.
నువ్వు పట్టుకున్నావా? కొన్ని నీ ఇంట్లో తిరిగి నీ ఇంట్లో పట్టుకున్నావా? లేకపోతే వేరే వాళ్ళ ఇంట్లో ఎక్కడ లాడ్జీలో పట్టుకున్నావా? పట్టుకోవాలి. ఎట్లా లంజ అంటున్నావు దాన్ని?
మా ఎదురుగా ఒకతుంది ముసలిది, భూమమ్మ ముసలిది.
ఉమ్, ఉమ్.
అది మెయిన్ కారణం అదే. అదను ఇంకొకటుందది.
ఓ మేడం,
పర్వీన్ అంది పర్వీన్ అది పర్వీన్ అది ఈ ఇద్దరు మెయిన్ కారణం అంతా ఈళ్ళే మొత్తం అంతా.
ఉమ్. ఎక్కడ ఎక్కడ ఏడ?
హ్మ్. ఆ! ఇక్కడ ఒకటుంది ఈ లంజ.
ఉమ్.
మా ఎదల లంజ.
ఆ, వాళ్ళు చూసారా?
ఆ!
వాళ్ళు చూసారా? వాళ్ళ ఇంటికి పోయి పండిందా?
అది చూసిందా? ఆ?
వాళ్ళ ఇంటికి పోయి పండిందండి ఎవరింటి దగ్గర?
వాళ్ళ ఇంటి దగ్గర అక్కడ చూసారట ఆళ్ళు.
ఇప్పుడు జీవన్ నేను ఆ, నేను అంశం నేను ఆటో వస్తున్నా, రోడ్డు మీద దిగి వస్తున్నా, ఎవరైనా మేడం ఎక్కడ నేను ఆడ దింపుతా అంటారు.
అవును పిన్ని. ఆహ్, నువ్వు అన్నమాట కరెక్టేలే. ఇప్పుడు హ్మ్. హ్మ్. అంతే. అంతే.
ఎక్కిపోతా, ఎక్కిపోతే ఆడ తప్పు చేసినట్టు నేను.
తప్పు చేయనట్టే కదా!
మరి ఎట్లా? అట్లే అట్లా రావచ్చు, అట్లా రావచ్చు, అలా రావచ్చు.
లిఫ్ట్ కోసమే అంతే. లిఫ్ట్ కోసమే. లిఫ్ట్ కోసమే. అంతే అంతే. లిఫ్ట్ కోసమే అది.
చెడుగా ఎందుకు అనుకోమను?
అది లిఫ్ట్ కోసమే పాపం అది.
మీ జీవితాన్ని ఎందుకు అట్లా ఆగం చేస్తున్నారు? వాళ్ళు కళ్ళు తెరవట్లేదు, కళ్ళు తెరవరు. ఇంకా ఇంత వయసు వచ్చింది, ఇంత వయసు కాదు, కళ్ళు ఎట్లా ఉంటుంది, ఎట్లా వాళ్ళకి ఇప్పటికే మరి రామ్మని చెప్పి వాళ్ళంటే వస్తుంది కదా. మేమా మీరు మీరు తినండి, లాయర్ గారు వస్తారు, రమ్మనండి పిల్లగాడ పిల్లగా పిల్ల గురించి ఏం తెప్పించుకోవాలి?
ఓ రానని చెప్పేసింది పిన్ని. అది దొంగ ముండ రానని చెప్పేసింది.
నువ్వు రానని కాదు, నువ్వు వస్తున్నా, నువ్వు వీళ్ళు అనొచ్చుగా, అమ్మ నాన్న అనొచ్చుగా.
ఏ అమ్మా! ఈళ్ళు ఈళ్ళేం చెప్పారు?
ఆ, అనరు.
ఆహ్, మెయిన్ కారణం ఈళ్ళేం చెప్పారంటే లాయర్ గారికి మొత్తం చెప్పారు.
ఉం. ఏమో?
లాయర్ గారు వేరే వాడికి లాయర్ గారికి చెప్పాడు.
ఉం.
ఎట్లుంటది చెప్పు? అది విన్నది మంచిగా.
అట్లా అట్లా ఉం.
ఆ! అది ఇప్పుడు ఏమంటది ఇప్పుడు? నేను దొంగని, నేను లంజని, నేనెందుకొస్తా నేను?
ఉం. అందుకే లంచం అయితే బతుకుతా అంటది.
ఆ! అంతే కదా!
ఇప్పుడు ఆగమేది నీ సంసారం, నేను నీ బిడ్డ ఒక పిల్ల.
ఆగమైంది నా సంసారం కదా! మంది మాటలు నమ్మితే ఏముంటది చెప్పు?
ఇంకా ఇంకా ఇంకా
మంది మాటలు నమ్మి. వాడు మంచోడు కాదు, ఈడు మంచోడు కాదు. ఎందుకు నాకు అర్థం కావట్లేదు. మంది మాటలు నమ్మితే అంతే ఏముంటది చెప్పు?
సునీత రవి నాలుగు అగో అన్న సునీత ఎవరు బండి ఎక్కిపోతుంది ఊరికి వాడు దాని మీద అని చెప్పాడు వాడు. చూసిందిలే పెట్టింది, తిరిగిందిలే పెట్టింది లేదు. సంవత్సరం అది మగుని ఆగం చేసుకుందా? మనకు కాపురం చేస్తున్నాం, ఇంట్లోనే ఉంటుందిగా.
హ్మ్.
చూసినంత మాత్రం ఎక్కిపోయినంత మాత్రం మాట్లాడినంత మాత్రం తప్పు చేస్తున్నాం. మరి ఇది ఎందుకు నమ్మాలి? అలాంటి చూడాలి కళ్ళతో. ఎప్పుడు నన్న ఇప్పుడు ఇంత లంజ లంజ అంటున్నా, అమ్మ పోయి అమ్మ నాన్న పోయి ఎవరైనా ఎవరు దాన్ని తప్పు చేస్తాను చూసారా? ఇది ఎందుకు అట్లా పట్టుకుంది లంజ లంజ అని దాన్ని మీ సంవత్సరం ఇప్పుడు నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు కాపురం చెడగొట్టారు.
ఉం? పిల్ల పిల్ల అల్లారు ముద్దుగా అల్లారు ముద్దు.
ఏమో పిన్ని పాపం నేను ఎంత పాపం ఏ దాన్ని స-
ఇప్పుడు నాకు ఇప్పుడు ఏమంటాడు పెద్దోడు ఏమంటాడు ఈడేమంటాడు అనవసరం వాళ్ళు జడగొట్టి వాళ్ళ జీవితాన్ని ఒకటి కాబట్టి వాళ్ళు వీళ్ళు వాళ్ళు జడగొట్టి దీన్ని దీన్ని ఉంచకుండా పరారు చేస్తారు, వాళ్ళ జీవితం ఉంటుంది. ఇప్పుడు మన బంధువులు అందరూ ఊతున్నారు కదా.
అవునవును.
ఉం? ఎక్కడ నుంచి సంపాదించుకుంటారు
మన బంధు మన బంధువులలో అంటున్నారు. చాలా మంది అంటున్నారు.
అంటున్నారా లేదా? అందరూ అంటున్నారు, చాలా మంది మన బంధువులు మొత్తం.
అవునవునవును. మా మావయ్య అసలు ఆ! మా మావయ్య అన్ని ఎక్కిచ్చి చెప్తున్నా అంటే రామచంద్ర మావయ్య అసలు.
వాడు కొంత పాత్రుడు, వాడు మా ఇది ఏం జుట్లోకి వెళ్ళాడు వాడు.
అవును పిన్ని నువ్వు అన్నమాట కరెక్టే.
మా పెద్దమ్మ పెద్దనాన్న మంచోళ్ళ జీవనం.
హ్మ్.
గొడవలు పెట్టుకున్న మీ తాతయ్య అమ్మోళ్ళ నానమ్మ నా అమ్మ నాన్న మంచోళ్ళు, కడుపులో తీసి పెట్టేది అమ్మమ్మ అయితే అమ్మమ్మ అంత మంచిది.
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళకి ఎందుకు సావు వచ్చిందో తెలియదు, చచ్చిపోయారు.
అవును.
వాళ్ళ కడుపులో ఇద్దరు చెడబుట్టారు. చిన్న చిన్న ఏమో వాళ్ళు మళ్ళీ పెద్ద ఆయన రెండు ఆయన మంచోళ్ళు మంచోళ్ళు కడుపులో తీసి పెట్టకపోయినా వాళ్ళ గుణాలు మంచి.
హ్మ్. హ్మ్. నడిపోడు మంచోడు. నడిపోడు మంచోడు.
మా ఆయన చాలా మంచోడు.
<coughs> పెద్ద పెద్ద మామయ్య కూడా మంచోడు.
అలా ఆ బ్యాగ్ బ్యాగ్ చేపెట్టి చచ్చిండు.
హ్మ్.
బ్యాగ్ నడి బ్యాగ్ తిరిగిపోద్దిగా తిరిగిపోద్ది చేసి పెట్టి మన ముందు చచ్చిండు.
అవునవును. అవునవునవును.
లేకపోతే సావు మా రెండు ఆయన చాలా మంచోడు.
అవును. చాలా మంచోడండి. అమాయకుడంట.
ఆయన మంచోడు, పెద్ద కూడా మంచోడు. కానీ వీళ్ళిద్దరు చెడబుట్టారు వీళ్ళిద్దరు. ఇప్పుడు వీడు వీడి వల్ల ఎక్కించాడు.
మా మామయ్యే మెయిను. మా మామయ్య, మా మామయ్య తర్వాత మా అమ్మ.
ఇప్పుడు వాళ్ళ ముగ్గురు కొడుకులు మా కొట్టు విషపాత్రులు ముగ్గురు, రామచంద్ర కొడుకులు ముగ్గురు విషపాత్రులే. ముగ్గురు కాడ కుట్రారు ఉన్నోళ్ళు, ఒక్కడ మంచోళ్ళు లేడు.
అవునవును. అవును పిన్ని.
ముగ్గురు ముగ్గురే. నేను నేను రోడ్డు మీద నుంచి చెప్తున్నా.
ముగ్గురు ముగ్గురే పిన్ని.
రామచంద్ర గారు తగ్గట్టే మళ్ళీ ఆమె భాగ్యం మంచిది, మీ అత్త మంచిది, అది అర్థం చేసుకుంటుంది మంచిది.
హ్మ్. హ్మ్.
కానీ వీడంత కాటుకుడు ఆమె కాదు.
హ్మ్.
వాడు కాటుకుడే రమేష్ గాడికి పెద్ద చిన్నోడికి వచ్చింది.
హ్మ్.
వాడు వాడసాలు వాడికి వచ్చింది వాళ్ళిద్దరికి.
హ్మ్. అవునవును.
ఎందుకు పెద్ద అని ఫాస్ట్ పోతాం కాదు కట్టడానికి, లేకపోతే ఆయన అంటాడు కాదు అంతే. భాగ్యరాజు కూడా
హ్మ్.
నీకు భాగ్యరాజు మంచితనం మంచితనం ఉంది.
వాడు మహాముదురమ్మా.
వాళ్ళ ముగ్గురు ఎవరు కాడ నీ కాడ మంచి వాళ్ళు చిన్న ఏమన్నా చిన్న ఇప్పుడు ఇప్పుడు భాగ్యరాజు గారి దగ్గర వాళ్ళ ముగ్గురు కొడుకులు కాడ ముగ్గురు కూడా మంచితనం నీకు ఇప్పుడు కానీ వచ్చింది వాళ్ళ కాడ లేదు.
వాడా? మేమెంత బాధల్లో ఉన్నా సరే <coughs> కాదు మేమన్నా బాధల్లో ఉన్నా సరే అసలెవ్వరి దగ్గర లేదు పిన్ని. అసలెవ్వరి దగ్గర లేదు.
విషపాతుకులు ముగ్గురు తండ్రి జుట్టులోకి వెళ్ళారు వాళ్ళు ముగ్గురు.
అవునవును. నువ్వన్నమాట కరెక్టే అది.
ఏం జుట్టులోకి బాబు గడు వెళ్ళిండు,
అవును.
బాబీ అమ్మ జుట్టులోకి వెళ్ళింది. నువ్వు మీ అన్న మంచోళ్ళు అది వాడు వీళ్ళు చేసిండు కానీ ఇప్పుడు ఆ అబ్బాయి పిలిచిండు ఎక్కిపోతా వాడితో నేను తప్పు చేసినట్టేనా?
తప్పు కాదు గదా!
వీళ్ళు ఎందుకు అట్లా నిన్ను నిన్ను నిందలు దాని మీద నిందలు చేస్తే అదే నింద లేకుండా ఉంటే బాగా సంవత్సరం ఉండేది కదా.
అవునవును.
చెరువు పని చేసుకుంటుండే వాళ్ళు కానీ వాళ్ళని అడ్డు పెట్టుకుంటుండే వాళ్ళుగా.
అవునవును.
ఇప్పుడు జీవన్ వేరే కంటే లంజైన దొంగైనా అత్త కాపాడాలి కోడలు, కొడుకు తెలియకుండా కాపాడిన వాళ్ళు ఇంతమంది ఉన్నారు.
అవును.
ఇప్పుడు నువ్వు ఎందుకు బయట పెట్టి నీ సంవత్సరం ఆగం చేసినావు?
చెప్పు. ఇటు ఏంది ఇట్ట కొడుకులు పట్టుకొని
అంత జేశారు. అంత జేసిన తర్వాత ఇప్పుడేమంటున్నారంటే, "ఏ మేము వద్దంటున్నామా? మా మా మొన్న మా అమ్మ, మా నాన్న అంటున్నారు. ఏ మేము వద్దంటున్నామా అసలు? ఆ! పోవచ్చుగా." మళ్ళీ అన్న మళ్ళీ అన్ని మాటలు అన్నది. అన్న తర్వాత మా మాటంటంది. అసలు వాళ్ళిద్దరు మొగుడు మొగుడు, పెళ్ళాం పెళ్ళామే. మొగుడు మొగుడు, పెళ్ళాం పెళ్ళామే ఇద్దరు.
రెండు ఒకటే.
ఇద్దరు ఒకటేనే.
మొగుడు మొగుడు ఎందుకంటే పెళ్ళం మాట అది చేసి చాకరీ చేస్తుంది కాబట్టి పెళ్ళాన్ని మాట అంటుంది మొగుడు.
అవునవును.
మొగుడు కూడా మంచివాడు, నాన్న చాలా వరకు మంచివాడు. ఇలాంటి చేతులు చేస్తే తెలియదు నాన్నకి. కానీ అమ్మని చేయబట్టి ఆయన మరి ఆమె ఆమె ఆమెకి మాట్లాడుతుంది, ఆయన కూర వండి పెట్టదుగా, ఏం చేసి పెట్టదు, ఉద్యోగం లేదు కదా.
అవును. అవును.
అది ఆయన ఆయనకి మెరుగుడు నాన్న నెంబర్ వన్. అమ్మ చదువులేదు కానీ భగవంతుడు దానికి ఆ తెలివి పెట్టిండు. ఎందుకు ఈ తెలివి? కుటుంబం ఆసుకోను ఎందుకు ఎందుకు ఎందుకు
పక్కనోళ్ళ విషయాలన్నీ అన్నీ తెలుత్తాయి. అసలు నాకే తెలీదు గానీ, పక్కనోళ్ళు ఆ విషయాలు, ఆ విషయాలు, ఆ విషయాలు, ఆ విషయాలు, ఆ కోడలు, ఈ కోడలు, ఈ కోడలు, ఈ కోడలు, ఆహ్, ఆ కోడలు, ఈ కోడలు, ఈ కోడలు అన్ని విషయాలు తెలుత్తాయి అసలు.
ఏం దానికి ఎందుకు? మళ్ళీ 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 సక్కంగా లేదుగా. ఒకరి గురించి మనం ఎందుకు మాట్లాడాలి? నీకేం హక్కు ఒకరి గురించి మాట్లాడటానికి? మన మన సక్రంగా లేదు కదా, ఒకరి గురించి ఎందుకు మాట్లాడాలి?
అవును. అవును.
తప్పు కదా. మరి బైబిల్ ఏం చదువుతున్నావు అంటే జనాలతో చదువుతున్నావు.
ఆ పిల్ల తప్పు చేసింది.
అసలు ఇప్పుడు చూసింది
ఏదో ప మా ఆహ్, కాదు కాదు. ఏదో సంథింగ్ ఏదో ఉంది. క్షమించంటే ఆహ్, అసలు ప్రార్థన చేసుకోవడం ఎందుకు?
తప్పు. చెప్పు ఎందుకు ఎందుకు ఎందుకు?
చే ప్రేయర్‌లకు పోవటం ఎందుకు? దేవుడేమంటున్నాడు? క్షమించమంటున్నాడు. నేను రమ్ నేను ఆ పిల్లని అంటున్నా నేను. నేను ఆ పిల్లని అంటున్నా నేను. రా రా మాధురి, రా మాధురి క్షమిస్తాను నేను. నేను ఆహ్, అట్లా అనట్లేదు. రా మాధురి గతం గత పోనీ మాధురి పిల్ల కోసం అనంటే అస్సలు వా అది అది
వాళ్ళ గురించి వాళ్ళిద్దరి గురించి అది భయపడుతుంది.
హ్మ్.
నన్ను ఆగనిస్తారు అత్తయ్య అంటుంది. మొన్న పోయినసారి వచ్చారుగా, నాకు ఫోన్ చేసి పోతే క్లాస్ రోడ్లు క్యాచ్ చేసింది నన్ను.
హ్మ్.
క్యాచ్ చేస్తే వచ్చి ఏంది మాదిరి ఏంది సంవత్సరాలు రావా రారని అత్తయ్య నీ ముందు ఒక మాట మాట్లాడు జీవను, వాళ్ళ ముందు ఒక మాట మాట్లాడుతాను. వాళ్ళ అమ్మలు కలిసి వాళ్ళ ముందు ఒకలాగా, మళ్ళీ వేరే వాళ్ళ ముందు మనం మాట్లాడి మళ్ళీ మాట వాళ్ళ అమ్మ చెప్తుంది చెప్తుంది.
నా మొత్తం పిన్ని ఈళ్ళు అనే మాటలు బట్టి నా అసలు మ బ్రెయిన్ బ్రెయిన్ లేదు పిన్ని. నేను ఆలోచిత్తాను. ఏం ఆలోచిత్తాను?
ఏం ఏం ఆలోచన
ఎంత మనం ప్రార్థన చేసినా సరే ఏముంటది చెప్పు అంత? పొద్దున కన్నీళ్ళు పెట్టుకొని నాకు <coughs> పొద్దున కన్నీళ్ళు పెట్టుకున్నా అసలు. ఏంది నా బతుకేందో నాకు అర్థం కావట్లేదు. అందరు బ అందరు ఇద్దరు కొడుకులు బానే ఉన్నారు. ఆ! పెద్ద కొడుకు రావట్లేదు, పెద్ద కోడలు రావట్లేదని గొడవ.
ఏంది కదా
ఆ!
ఎందుకు వస్తారు? మీరు మంచిగా ఉన్నారా?
ఎందుకొత్తారు?
మీరు మంచిగా ఉన్నారా? నీ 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 వాడు వచ్చాడు నీ విషయంలో కూడా వాడు తప్పులు చేసి నీ విషయంలో పాపం కట్టుకున్నా, అందుకే వాడు రావట్లేదు. ఆ పిల్లలు ఎట్లున్నారు చూసారా?
మా అన్నయ్య మంచోడే. మా అన్నయ్య మంచోడే. మా అన్నయ్య మంచోడు. మా వదిన మంచిది.
కాదు, మీ పిల్లలు ఎట్లున్నారు ఇది చూసారు, చూస్తున్నారా? చూడలేదుగా. ఎందుకు అంత పాపం ఎందుకు కట్టుకుంటున్నారు వీళ్ళు? జనమంతా చుట్టుపక్కల అంటలేదు అంటారా?
అంటారు. ఎందుకు ఎందుకంటారు పిన్ని?
పెద్ద కోళ్ళ పెద్ద కోళ్ళ ఇప్పుడే వాడు వాడేది ఎందుకు వస్తుంది? మీ సొమ్ము వస్తుంది, తింటాడు, పోతాడు. వాడు డబ్బులు అని పెడుతుంటాడు జీవన్ బాబు గాడు.
అందరినీ మేడం చేసుకుంటే నీకు ఎవడొస్తుంది? నీతో నీ తరపున ఎవడు మాట్లాడతాడు చెప్పు. అసలు నీ జీవితంలో ఎందుకు ఎంటర్ నిన్ను ఆగం చేస్తుంది? నీ పరిస్థితి తెలుసు, నీ పరిస్థితి తెలుసుకుని కోడల్ని ఎందుకు ఆగం చేసి అమ్మ ఉండమ్మా అయిపోయింది కదా చకచ పెట్టుకొని సాపరం చేయించుకోవాలి కదా. నువ్వు లంచ లంచ అంటే ఏడ లంచతనం చేసింది అది? ఏడ చూసినా నువ్వు ఎవరు చూపించే అసలు నువ్వు చూసినా పట్టుకున్నావా? మంది వాళ్ళ మాటలు నేను సంవత్సరం ఆగం చేసింది ఎందుకు? అది నువ్వు చేసుకో, నువ్వుగా నువ్వు వాళ్ళు చేస్తే నీ సంసారం.
బండంటే పిన్ని ఇద్దరు ముగ్గురు బండ్లెక్కిద్ది. ఎవరి దగ్గర బండి లేక నేను తప్పు అని ఏమి అనలేదు అసలు నేను.
ఎక్కని ఎక్కిద్ది సరే, ఎక్కినా ఎక్కినా నువ్వు చూసినావా?
ఆ పిల్ల గురించి నాకు తెలుసు. ఎక్కినాక తప్పు చేసిరా కాదు కదా!
నువ్వు నువ్వు అది ఎవరి బండి లేకుండా చూసినావా? నువ్వు సో మరి ఏం చూసిందా?
అసలెప్పుడు నేనెప్పుడు చూడలే. ఎప్పుడు పాపం ఆ ఆటోకి పోద్ది. ఎప్పుడు బండికి పోద్ది.
ఏం చూసిందా? ఏం చూసిందా? సో వాళ్ళు వాళ్ళు గాలి మాట చెబుతున్నా నువ్వు పట్టుకుని ఊరేగితే నువ్వు దూడని కాడ పెట్టుకుని గాలి మాట నీ సంవత్సరం నువ్వు ఆగం చేసుకుని వాడు సంతోషపట్టలేదు అవతలోడు నేను చెప్పినోడు సంవత్సరం ఆగం కొల్లారిపోయింది కదా. అయ్యో పలానా నుంచి అక్కడ సరమ సంబరం అనుకుంటారా అనుకోరా? ఎందుకు ఇట్లా జీవితాన్ని ఆగం చేసుకునేది? సంవత్సరం నిప్పులు ఆరబోసి నిప్పులు ఆరబోస్తుంది. ఎన్నాళ్ళు వత్త వత్తనంటే ఏం వద్దంది. ఇప్పుడు అది నువ్వు నీ కాలంలో ఉన్నప్పుడు వత్తనంటే అది రానంట. ఇప్పుడు ఎట్లా ఈ సమస్య పరిష్కారం అంట? ఎట్టా వద్దు, ఇద్దరు ఒకటి కావటమే నాకు సమ్మత జీవనం. పిల్ల ఇక నీకు పెళ్లి చేసిన పిల్లలు ఓకిది పడి ఎందుకు నలభై యాభై సంవత్సరాలు వస్తే పిల్లల సంతానం కూడా అనదు. ఇంకో రౌడీ దొరకదు పరిస్థితి ఏంటి? దాన్ని కూడా ఎలగొట్టిద్దా చెప్పు. ఇప్పుడు రెండు పోయినాయి అంటే ఎవరు ఇస్తారు పిల్లలు చెప్పు?
నా
ఇతరా? ఏ లోపం ఇంట్లో ఏం లోపం ఉందో పిల్లగాళ్ళు ఏం లోపం ఉందో అందుకే వీళ్ళు కోడలు పోయారని అంటారా?
ఈళ్ళకన్నా ఈళ్ళకన్నా
అంటారా జనం సమాధానానికి వచ్చిన వాళ్ళు ఏ ఎవరిని చేసుకొచ్చి చేసి కట్టబెట్టి ఇంట్లో పెట్టిద్ది అంట, అది ఉంటుందని నమ్మకం ఉందా నీకు? అది మంచిది ఏమవుతుందా చెప్పు.
<coughs> ఎవరు ఎలాంటోళ్ళు కూడా కావట్లేదమ్మా. ఎవరిని నమ్మ
మన బంగారం మనకు కావాలి కానీ ఒకదాని ఇంకోదాన్ని ఇంకోదాన్ని ఎట్లా ఎంతమంది అసలు నీకు వయసు లేదు కదా, పెళ్లి చేసుకునే వయసు లేదు కదా చెప్పు. ఉందా పెళ్లి వయసు ఉంది ఇంకా? రాను రాను వయసు పెరుగుతుంది నాన్న.
ఒక వయసు ఉంటది.
ఒక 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 స్థానమని ఉంటుంది కాదు.
ఉంట్ ఉంటది పిన్ని. ఒక వయసు ఉంటది. ఉంటది అంతే.
తోడు కావాలంటే ఎప్పుడేం చేసుకో, తోడు కోసం అది కాదంటున్నా. సంసారానికి ఎంత ఎన్ని సంవత్సరాలు ఒక సంసారం, భార్యాభర్త శారీరక సంసారం ఎన్ని సంవత్సరాలు ఎంతకాలంలో ఉంటుంది లిమిట్.
అవును.
ఇప్పుడు భార్య భర్త ఉన్నారంటే వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ముసలి అది వేరు, అది తోడు కోసం. ఇప్పుడు నువ్వు సంసారం చేసి వయసు నాలుగు సంవత్సరాలు సంవత్సరాలు గాలిలో కలిసిపోయింది కానీ అదే భార్య బిడ్డలు ఉంటే బంగారాలు సరే ఎక్కడ కాబట్టి ఇంకా బయట ఉన్న బయట ఉండేటోళ్ళుగా ఎక్కడికి రాని బయటికి ఏం కట్టుకుని మీద వేసుకోండి, సచిన మీద వేసుకుంటా. నేనే నేనే ఇప్పుడు చత్త సడన్గా చచ్చిపోతే దారులు పోకపోతా నా ఇల్లు నా మీద వేయరుగా, నా ఆస్తిపాస్తు నా మీద వేయరుగా. ఎందుకు ఈ పాకలాట, ఎందుకు మా మాటలు, ఏరు బంధాలు ఎందుకు? ఎవరితో మంచి అనిపించుకుంటు బంధువులలో ఎవడని మంచి అంటున్నా ఎందుకు?
ఆయన బయట తీసుకో బతకండి. ఇది అటు చేసేసి రాయర్ కార్డు చేసేసి అది చెప్పి ఆమె వాళ్ళ మీ మామతో కూడా మాటలు మామయ్య అంటూ నేను బయటకు రాకుండా ఇక్కడ ఉండము. ఆ అమ్మాయి గతం కదా, నేనే చూడలేదు, ఆమె చూడలే. అమ్మలు అంటాను నేను నాకు కావాలి నా భార్య నా బిడ్డ నాకు కావాలి మామయ్య, నేను బయట వేలుకుంటాం, అదొక నేను పని చేసి పిల్లల్ని వాళ్ళకైతే వాళ్ళే సాగని అని చెప్పేశాను.
అసలు ఫోన్ ఎత్తట్లేదు పిన్ని, అసలు ఫోన్ ఎత్తట్లేదు పిన్ని, అది నా ఎత్తట్లేదు అది.
పిల్లలకు తండ్రి కావాలి కదా. ఫోన్ నాది కూడా ఎత్తట్లా. పిల్ల పెద్దదైతుంది జీవనం, నీకు ఒక్క బిడ్డే జీవనం, ఆ బిడ్డ నువ్వు కాపాడుకో జీవనం, పెళ్ళని చేసుకో జీవనం. వాళ్ళు నాన్న అని పిలిపించుకుంటారు, వాళ్ళు నీ మనసు ఎట్లుంటే చెప్పాలి పిల్లగాళ్ళు. ఇప్పుడు బాబీ కూడా వచ్చింది కాదు.
ఏం కావాలా?
ఇట్లా రింగ్ లాగా ఉంటాయి ముక్కు పుల్లలు పది రూపాయలు.
ముక్కు పుడకలా? ముక్కు పుడకలా?
కూరలు పొద్దున్నే పోయిన కూరలు నేను కొనుక్కోతాను కూరలు పరిసి కొనుక్కురా మమ్మీ అంది.
ఉమ్. ఉమ్.
అదే
పరిసి కొనుక్కురంటే ఇప్పుడు పాడకుండా చేయగలదు. ఖర్చు తినవాళ్ళు మొన్నకేమో నాకేం ఫోన్
అయ్యో
నీకా?
ఇస్తాను ఒక మెసేజ్ పెట్టి దానికి ఆ పిన్ని ఫోన్ అంటే ఎప్పుడు మాదిరి మెసేజ్ పెట్టాను నాకు మాట్లాడదాంటే
నీకు
వాళ్ళ నాన్న నెంబర్ పెట్టేగా నేను
చూడలే నా
పెట్టా.
చూస్తూ ఇంటికి పోయాను.
తీగలు లేవా? ఇట్లా కాకోకుండా
రెండు నెలలు అవుతుంది నన్ను పోతుంది మరి కూర
ఉమ్, పో పో పో. వండుకోవాలి కదా, తినాలి కదా.
వండిపోయిన కూరలు
తీగ తీగలు
అవి ఎంత అయిద్ది అంటే
పది రూపాయలు
వస్తున్నా మామయ్య వస్తాను.
తీగలు లేవా?
ఏం తీగలు?
ఇట్లా మొక్కకి తీగలు ఇట్లా ఒత్తి
ఇయ్యే కదా. ఆహా, లేవు.
ఉంటాయి అమ్మ దగ్గర.
అయ్యేగా ముక్కు పుడకలు అయ్యే అయ్యే.
సరిపోదు అది, చెవు పెద్దది.
మీ ప్యారిష్ ఫాదర్ నేమ్ ఏమిటి? Parish father?
అది వద్దులే.
Hi brother, how are you? B V D K. Hi brother, hi. Live ఎక్కడి నుంచి అంటే ఖమ్మం నుంచి బ్రదర్.
ఇదే నీకు నచ్చింది ఇగో నీకు ఒకటి.
మీ ప్యారిష్ ఫాదర్ నేమ్ ఏంటి? ప్యారిష్ ఫాదర్ ఎవరు? Parish father church father నేమా? Church father name వచ్చేసి చర్చ్ ఫాదర్ కాదు, మా C S I church brother, C S I church ఇక్కడ.
లేవా?
ఆ, అవును, క్రిస్టియనే బ్రదర్, మేము క్రిస్టియనే. క్రిస్టియన్ కదా.
దొరికినాయా?
ఒక డబ్బాలో ఉంటాయి అవి మీ అమ్మ చూపించి.
ఉమ్,
ఒక డబ్బాలో ఉంటాయి మీ అమ్మగారు చూపించి ఆ చూడండి.
ఏనా? మీరు క్రిస్టియనా కదా అంటే అవును బ్రదర్, మేము క్రిస్టియనే. ఎందుకు బ్రదర్?
అదే వద్దు.
లేవనుకుంటా అయితే తీగలు. ఏ ముక్కు పుడకలు అంటే దాంట్లోనే ఉన్నాయి కదా, అయ్యే ము- అయ్యే ముక్కు పుడకలు అవి.
వద్దులే వదిలే ఇక.
వత్తి తీగల్లాగా ఇప్పుడే తీసుకున్నాం.
వద్దులే కదా.
మీరు క్రిస్టియన్ కదా అంటే అవును బ్రదర్, మేము క్రిస్టియనే. క్రిస్టియనే బ్రదర్. మీది ఎక్కడ? Okay, thank you. Okay, నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదర్. ఓకేనా? ఓకేనా ఫ్రెండ్స్? ఓకే. అవి.
Brother, please subscribe my YouTube channel. Okay brother. Okay.
Okay friend, okay like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay Hanvika Jeevankumar_bandela okay YouTube channel. Okay okay.